రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు. మహబూబాబాద్ మార్కెట్ మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయి. మనకు ఈరోజు మీడియం వచ్చేసి కొనుగోళ్ళు పదహారు వేలు నుండి మొదలవడం జరిగింది. మీడియం బెస్ట్ వచ్చేసి పదిహేడు పద్దెనిమిది వేల వరకు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా బెస్ట్ రకాలు వచ్చేసి మనకు వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందల వరకు కొనుగోలు చేయడం కొనుగోలు చేయడం జరిగింది. డీలక్స్ వచ్చేసి ఈరోజు ఇరవై వేల రూపాయల వరకు కొనుగోలు చేయడం అనేది జరిగింది. ఇరవై వేలు అలా కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు ఈరోజు అత్యధిక ధర పలకడం జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి మనకు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు. ఇదే ఈరోజు ఈ నామ యొక్క గరిష్ట ధర ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు తేజ. ఇంకా తాలు వచ్చేసి మనకు ఈరోజు కనిష్ట ధర వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఈరోజు తాలు అనేది కొనుగోలు చేయడం జరిగింది కనిష్ట ధర. ఇంకా దీంట్లో వచ్చేసి మనకు అత్యధిక కొనుగోళ్ళు పదివేల మూడు వందల యాభై రూపాయలు వరకు కొనుగోలు చేయడం జరిగింది. ఇదే మనకు వచ్చేసి ఈరోజు తేజ గరిష్ట ధర వచ్చేసి పదివేల మూడు వందల యాభై రూపాయలు అయితే తేజ ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు మనకు మిర్చి వచ్చేసి అన్ని షెడ్లలో నిండింది. ఈ పెద్ద షెడ్ తప్పితే అన్ని షెడ్లలో అయితే ఇప్పటివరకు మిర్చి అయితే మార్కెట్లో ఈరోజు ఉంది. ఇది ఈరోజు మనకు మహబూబాబాద్ మార్కెట్లో ఉన్నటువంటి మిర్చి ధరలు. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో ఇంకా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.